Extraordinary eggchickenfry. కోడిగుడ్డులో కోడి ఉంటుంది, మరి కోడి కూరలో గుడ్డు ఎందుకు ఉండకూడదు? కన్ఫ్యూజ్ అవ్వకండి. కుటుంబం మొత్తానికి కొంచెం కోడి కూర ఏం సరిపోద్ది అనేసరికి కోడిగుడ్లు వేసి సరిపెట్టమన్నారండి శ్రీవారు. స్టార్ట్ చేసేద్దానండి. అర కేజీ చికెన్ లో కొంచెం ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, ఓ చెక్క నిమ్మకాయ కూడా పిండేసుకుని శుభ్రంగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. మిక్సీ జార్ లో 10 మిరియాలు, 5 లవంగాలు, చెంచాడు ధనియాలు, అర చెంచా జీలకర్ర వేసుకుని మెత్తగా మిక్సీ పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఈ లోపు 3 కోడిగుడ్లను కూడా పగల కొట్టేసుకుని గిల కొట్టేసుకున్నాక గిన్నెలో నూనె వేసి ఉల్లిపాయ ముక్కలు వేసుకుని 4-5 నిమిషాల పాటు వేపేసుకున్నాక కరేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోగొట్టేసుకుని మ్యారినేట్ చేసుకున్న చికెన్ అందులో వేసేసి 5 నిమిషాల పాటు శుభ్రంగా వేపేసుకున్నాక మూత పెట్టి 10-12 నిమిషాల పాటు మగ్గబెట్టేసుకున్నాక పక్కకు జరిపేసుకుని అవసరం అనిపిస్తే కొంచెం నూనె వేసి గిలకొట్టుకున్న కోడిగుడ్లు అందులో వేసేసి మూత పెట్టి 3-4 నిమిషాల పాటు కదపకుండా తర్వాత మూత తీసి చిన్న చిన్న ముక్కలుగా చితిపేసుకున్నాక ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసేసుకుని మిక్సీ పట్టుకున్న మసాలా పొడి కూడా అందులో వేసేసి 5 నిమిషాల పాటు శుభ్రంగా వేపేసుకున్నాక ఆఖరిని కాస్త కొత్తిమీర చల్లుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే అన్నంలో కలుపుకుని తింటే ఉంటుందండి. ఏడాదికో ఎకరం చొప్పున ఎనకేసుకున్నట్టు ఉంటదండి. సబ్స్క్రైబ్ చేసుకుందరు.